ఈ సంక్రాంతికి మూడు సినిమాలు వస్తున్నాయి. ఒకటి గేమ్ చేంజర్ అండ్ డాకు మహారాజ్ సంక్రాంతికి వస్తున్నాం. మీకు ఆ సినిమాల పైన ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
గేమ్ చేంజర్ బాగా హిట్ అవుతుంది అనిపిస్తుంది. కానీ మా బాలయ్య బాబు మాత్రం దూసుకుంటూ వచ్చేస్తాడు షూర్గా.
మళ్ళీ ఓకే అమ్మా, గేమ్ చేంజర్లో ట్రైలర్ చూస్తారు కదా మీరు, శంకర్ గారి మార్క్ కనబడిందా మీకు అందులో?
కనిపిస్తుందండి. అంటే కొంచెం ఇది కూడా స్టోరీ కూడా అర్థమవుతున్నట్టు అనిపిస్తుంది. అంటే ఒక కలెక్టర్ ఇతనైతే మన మన చరణ్ కలెక్టర్ అనిపిస్తుంది దానిలో.
ఓకే అమ్మా, మూడు గెటప్లు వేస్తారు కదా అందులో, ఒకటి పోలీస్ ఆఫీసర్గా, కలెక్టర్గా, పొలిటీషియన్గా. మీకు ఏ ఏ రోల్ బాగా నచ్చింది?
పోలీస్ ఆఫీసర్గా బాగున్నాడు.
పోలీస్ ఆఫీసర్గా. ఓకే అమ్మా, ఇప్పుడు ఇందులో వెంకటేష్ గారు కూడా వస్తున్నారు, చాలా రోజులు అవుతుంది థియేటర్ రిలీజ్ అయ్యి. సో సినిమా మీద మీకు ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి?
అది ఫ్యామిలీదండి. అది ఎలా ఉంటుందంటే నార్మల్గా వెళ్ళి చూస్తారు కానీ ఓ బ్లాక్ బాస్టర్ అవుతుందని మాత్రం ఎవరు చెప్పలేరు. ఫ్యామిలీ కథలు ఆల్రెడీ చూసేశారు, వినేశారు, అయిపోయింది కాబట్టి యావరేజ్గా ఆడుతుంది.
ఓకే అమ్మా, మీకు ఏ ట్రైలర్ బాగా నచ్చింది? డాకు మహారాజా, గేమ్ చేంజరా?
నాకు గేమ్ చేంజర్ కూడా బాగుందండి. గేమ్ చేంజర్ అంటే ఇంట్రెస్టింగ్గా ఉంది, ఏం జరుగుతుంది, ఏదో జరుగుతుంది అనిపించేలాగుంది. డాకు మహారాజ్ ఒకటి అది బాగా డ్యాన్స్ అదంతా ఉంది కదా,
ఓకే అమ్మా, శంకర్ గారి మార్క్ కనబడిందా మీకు?
బాలయ్య ఇరగదీస్తున్నాడు.
శంకర్ గారి పాత అపరిచితుడు అలాంటి సినిమా అలా ఆ రేంజ్ లో కనబడిందా?
సేమ్ అలాగే ఏం కనిపించలేదు, కొంచెం డిఫరెంట్గా కనిపించింది. సూర్య కూడా బాగా చేశాడు.
ఓకే, పుష్ప 2 కలెక్షన్ బ్రేక్ చేస్తా అనుకుంటున్నారా ఇప్పుడు ఈ సినిమా ట్రైలర్ చూస్తారు కదా?
చేస్తుందండి, ఎందుకు చేయదు, చూసే వాళ్ళు ఉంటే ఎందుకు చేయదు, చేస్తుంది 100%.
అండ్ ఈ సినిమాకి శంకర్ గారి మార్కెట్ ఏమైనా వర్కౌట్ అవుతుందా హిందీలో కానీ తమిళ్లో కానీ?
కొంతవరకు డైరెక్టర్ మీద నమ్మకంతో కూడా వెళ్తారు కదా, వెళ్ళొచ్చు ఒకసారి. అంటే ఫోటోగ్రఫీ కానీ ఆ స్టైల్ అనేది బాగుంటుందండి. ఫోటోగ్రఫీ, పాటలు తీసే విధానము, సీనరీస్ అవి చాలా బాగుంటాయి. స్టోరీతో నడుస్తూ ఉంటుంది పాటలు కూడా, అంటే సపరేట్గా వచ్చేసి వెళ్ళిపోవు. శంకర్ సినిమాలకి స్టోరీతో కలిసిపోయి వస్తుంటాయి.
సో ఓవరాల్గా మీరు ఏ సినిమాకి వెళ్తున్నారు ఫస్ట్?
నాకైతే ఒక రోజులో మూడు చూస్తానండి గ్యారంటీగా, 100% చూస్తాను మూడు సినిమాలు.
మూడు సినిమాలకు వెళ్తారు. ఫ్యామిలీతో వెళ్తారా లేదా ఫ్రెండ్స్తో వెళ్తారా?
లేదండి, మా ఫ్యామిలీతోనే వెళ్తాం, మేము ఎక్కడికైనా ఫ్యామిలీతోనే వెళ్తాం. 100% థియేటర్లోనే చూడండి, పైరసీ వద్దు. ఎందుకంటే చాలా కష్టపడి వీళ్ళందరూ చేశారు, చాలా కోట్లు కోట్లు ఖర్చు పెట్టారు. దానివల్ల అందరూ అసలు థియేటర్ అనేది ఎక్స్పీరియన్స్ ఎంజాయ్ చేస్తేనే మూవీ బాగా అర్థమవుతుంది.
మీరు టికెట్ల పైన రేట్ల పైన మీరు సాటిస్ఫాక్షన్గా ఉన్నారా?
లేదండి, కొంచెం ఫస్ట్లో రేట్ రెండు బాగా రేట్ ఎక్కువ చెప్తున్నారు. నెక్స్ట్ వెళ్దామంటే ఆ స్టోరీ అనేది youtube లో వాటిలో వీటిలో వినేస్తున్నాము, ఇంకా వెళ్ళాలని కొంచెం ఇంట్రెస్ట్ తక్కువ అవుతుంది. ఇదేనా స్టోరీ, సర్లే వెళ్ళొచ్చులే అంటే వీళ్ళు డిసైడ్ చేసేస్తున్నారండి, బాగాలేదు బాగుంది.
ఓకే, ఓవరాల్గా రేట్లు తగ్గితే మీరు హ్యాపీ అంటారా?
కొంచెం రేట్లు ఆ మధ్య తరగతి వాళ్ళకి ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది.
Okay, thank you madam.
Okay, thank you.